Hi hello welcome to G R T V. మా హయాంలో టెలీమెడిసిన్ సేవలనే పేరు మార్చి సంజీవిని అని చెబుతున్నాడు చంద్రబాబు. ఆరోగ్యశ్రీలో పేదరిక సూచికి ఎగువన ఉన్నవారిని కూడా కలిపి వారి ప్రీమియం కూడా చెల్లిస్తూ ప్రైవేట్ బీమా కంపెనీలకి మేలు చేస్తుంది కూటమి ప్రభుత్వం అని అన్నారు మాజీ ఆరోగ్య శాఖ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత విడదల రజని.
లైఫ్ ఎక్స్పెక్టెన్సీలో ఆంధ్రప్రదేశ్ పదకొండో ప్లేస్లో ఉందని, ఇమ్యూనైజేషన్లో మనం థర్డ్ ప్లేస్లో ఉన్నామని, ఐఎంఆర్ ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్లు పదకొండో ప్లేస్లో ఉన్నాము, మ్యాటర్నిటీ మోర్టాలిటీ రేట్లో సెకండ్ ప్లేస్లో ఉన్నామని, ఇవన్నీ ఒక రోజులో సాధ్యమవుతాయా? అలాగే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్లో మనం ఫోర్త్ ప్లేస్లో ఉన్నాము, పబ్లిక్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్లో ట్వంటీ సిక్స్త్ ప్లేస్లో ఉన్నాము, ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్లో ఫస్ట్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉందని, అక్రిడేట్ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించి థర్డ్ ప్లేస్లో ఉన్నామని. ఇక్కడ మీరు అందరూ గమనిస్తే ఈ ర్యాంక్స్ అన్ని, and especially when comes to digitalization of health records, electronic health records, Andhra Pradesh in Jagananna's governance, we are the pioneers in digitalization of health records. మనకు అనేక నేషనల్ అవార్డ్స్ వచ్చాయి జగనన్న హయాంలో. మన దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము వీటిలో ముందుందంటే దానికి కారణం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్యాషన్ అండ్ విజన్ అని గుర్తు చేస్తా ఉన్నాను. జస్ట్ లైక్ that ఏదో ఇవన్నీ ఓవర్ నైట్ జరిగిపోలేదు, దీనికి చాలా కష్టం ఉంది. ప్రతి దానికి కూడా ఏదో హాస్పిటల్స్ ఉన్నాయంటే ఉన్నాయి కాదు, ఒక హాస్పిటల్ ఉండాలి, దానికి సరిపడా స్టాఫ్ ఉండాలి, ఫంక్షనింగ్లో ఉండాలి, మందులు అందుబాటులో ఉండాలి, టైంకి ఎవరన్నా పేషెంట్ వస్తే ఆ డాక్టర్స్ అక్కడ ఉన్న వాళ్ళు అటెండ్ అవ్వాలి, వాళ్ళకి సరైన ట్రీట్మెంట్స్ ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని అన్ని రకాల ఫెసిలిటీస్ అక్కడ మనం ఇచ్చినప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద ప్రజలకు ఒక ట్రస్ట్ అనేది ఫస్ట్ వస్తుంది, ఒక హోపు, ట్రస్ట్ అనేది బిల్డప్ అవుతుంది. ఎందుకంటే ఆ నమ్మకం వచ్చినప్పుడే మరింత చక్కగా ప్రజలు బాగా వచ్చి చూపించుకుంటారు. అట్ the same time చక్కటి వైద్య సేవలు కూడా చాలా పెద్ద ఎత్తున మనం అందించడానికి ఉంటుంది. ఆ హోప్ని, ఆ ట్రస్ట్ని, ఆ రెప్యుటేషన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మీద ఇన్స్టిట్యూషన్స్ మీద కాపాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని స్ట్రెంగ్తన్ చేయడానికి all his best efforts Jaganmohan Reddy గారు పెట్టారు. దానివల్లే ఈరోజు ఈ గుర్తింపు అంతా కూడా సాధ్యమైంది. ఇప్పుడు కూడా వీళ్ళు వచ్చాక కూడా మాట్లాడుతున్నారంటే the credit goes to our leader Jaganmohan Reddy గారు మరొకసారి స్పష్టం చేస్తూ ఉన్నాను.
At the same time ఇక జనరల్గా ఎస్డిజి గోల్స్ వాటి కోసము, ఆ కీ ఇండికేటర్స్ కోసం ఖచ్చితంగా కూడా ప్రతి స్టేట్ వర్క్ చేస్తుంటుంది. దాని తగ్గట్టుగా కూడా జగనన్న ప్రభుత్వంలో మనం చక్కగా వర్క్ చేశాము. సో అలాంటి ఈ N C Ds, communicable diseases, non communicable diseases మీద ఈ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్లో కావచ్చు, అలాగే తీసుకొచ్చినటువంటి జగనన్న ఆరోగ్య సురక్ష అనే ప్రోగ్రాంలో కావచ్చు, గ్రామంలో ఇంటి వద్దకే వెళ్ళి అక్కడే మనం టెస్టులు కండక్ట్ చేసి అసలు ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా, ఏ ఇంటిని తట్టినా కూడా మీకు మీ మీరు ఈ ఏరియాలో ఉంటున్నారు, ఈ గ్రామంలో ఉంటున్నారు, మీకు ఆరోగ్యశ్రీ సేవలు ఎక్కడ అందుతాయి? సపోజ్ మీకు ఒక మీకు ఒక ఇబ్బంది అనిపించింది, ఆరోగ్యపరంగా ఒక కన్సర్న్ వచ్చింది, ఎవరికి ఫోన్ చేయాలి, ఏ నంబర్కి ఫోన్ చేయాలి, ఎటు వెళ్ళాలి, ఎలా రౌట్ చేస్తారు, ఎలా మిమ్మల్ని కనెక్ట్ చేస్తారు, ఎక్కడెక్కడ ఏ సేవలు అందుతాయి, ఏ ఏ డిజీజెస్కి ఎక్కడెక్కడ చూస్తారు అనేటువంటి ఒక స్పష్టత ఒక కామన్ మ్యాన్ దగ్గర ఉండేలాగా దానికి సంబంధించినటువంటి బ్రౌషర్స్ కావచ్చు, ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బుక్లెట్స్ కావచ్చు, అండ్ ఇంటి వద్దకే వెళ్ళి టెస్టులు చేసి ఆ రిపోర్ట్స్ వచ్చాక ఫర్దర్ రిఫరల్ అవసరమైతే ఆ ఊరికే ఈ ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంలో భాగంగా సూపర్ స్పెషాలిటీ స్పెషలిస్ట్ని ఆ ఊర్లోకి పంపించి ఆ గ్రామంలోనే వారికి వైద్య సేవలు అందించేటువంటి కార్యక్రమం. దాని తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఇంకేదైనా హైయర్ లెవెల్కి రిఫరెన్స్ అవసరమైతే అక్కడ నుంచి మళ్ళీ ఆ రిఫరల్ కూడా పంపించి అవసరమైతే ఆ ట్రాన్స్పోర్టేషన్ కూడా జగనన్న ప్రభుత్వమే కట్టుకునేలాగా కట్ భరించి వాళ్ళని వాళ్ళకు బాగా అవ్వాలి, ఒకవేళ వాళ్ళు దానికోసం ఏదైనా వెన్ వెనకాడుతున్నారా అని చెప్పేసి అది కూడా ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు కూడా జగనన్న ప్రభుత్వమే ఖర్చు చేసి వాళ్ళని ఆ నెక్స్ట్ లెవెల్ రిఫరెన్స్ హాస్పిటల్కి వా ఫస్ట్ జనరల్లో కూడా ఏదన్నా ఇబ్బంది వస్తే వెళ్ళాలనే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కానీ సడన్గా ఏదన్నా తెలిసేసరికి ఒక్కొక్కసారి స్పీడ్గా వెళ్ళి చూపించుకుంటారు, ఒక్కొక్కసారి మళ్ళీ వెళ్తే ఏంటో అని ఒక సెన్సిటివిటీ ఉంటుంది వాళ్ళలో కూడా. సో అలాంటి ఇవి కూడా లేకుండా ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు కూడా జగనన్న ప్రభుత్వమే భరించి వాళ్ళని ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆ రిఫరల్ సర్వీసెస్లో కూడా వెళ్ళి ట్రీట్ చేసుకునేటువంటి అవకాశం జగనన్న ప్రభుత్వం వచ్చింది. That is the responsibility Jagananna government had was show was reacting in in terms of the public of the state. అంటే ఎంత బాధ్యత ఉండింది. ఈవెన్ టెస్టులు చేసి ఏదో ఈ రిఫరల్కి వెళ్ళాలంటే కూడా జగనన్న ప్రభుత్వమే బాధ్యత తీసుకొని వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళి ఫర్దర్ ఆ రిఫరల్ కూడా చూపించుకునేలాగా వాళ్ళ పట్ల మనం బాధ్యత తీసుకున్నామంటే ఈరోజు ఏమవుతా ఉంది? Where are where is this this I mean this sort of mechanism కానీ ఈ యొక్క ఇంట్రెస్ట్ కానీ ఏవి కూడా కూటమి ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏం కనపడటం లేదు. మాటల్లో ఉన్న విజన్ చేతల్లో లేదు, స్పష్టమవుతా ఉంది. ఇక ఫైనల్గా వీళ్ళు ఈ సంజీవిని దగ్గర ల్యాండ్ చేస్తారు. ఇక ప్రజెంటేషన్ అంతా ఇది.
సంజీవిని అని చెప్పి ల్యాండ్ చేశారు. ఈ ఈ టెలిమెడిసిన్ సేవల్ని, ఈ టెలికన్సల్టేషన్నే అంటే ఎవరికైనా ఒక వ్యక్తికి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఏదైనా ఇబ్బంది వస్తే ఆ నియరెస్ట్ ఆ విలేజ్ హెల్త్ క్లినికో ఆ నియరెస్ట్ ఉన్నటువంటి పిహెచ్సినో వాళ్ళు కనుక రీచ్ అయితే అక్కడ నుంచి అక్కడ నుంచి వాళ్ళకు వీడియో కన్సల్టేషన్ వీడియో కన్సల్టేషన్ ఇప్పిస్తారు. ఆడియో కన్సల్టేషన్ ఉంటుంది, వీడియో కన్సల్టేషన్ ఉంటుంది. అక్కడ ఏం ఇష్యూ ఏంటనేది ఆన్ the spot అక్కడ నుంచి వాళ్ళు హబ్లో ఉన్న డాక్టర్కి కనెక్ట్ అయ్యి ఏంటి ఇబ్బంది, ఏం సమస్య, ఏమవుతుందని చెప్పేసి వాళ్ళతో మాట్లాడి అక్కడ నుంచి వాళ్ళు సజెస్ట్ చేస్తారు. సో ఇలాంటి ఒక కన్సల్టేషన్ ఏదన్నా అక్కడికక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి మా ఏఎన్ఎంస్ కానీ అక్కడ మా బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి మా స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎస్కార్ట్ చేస్తారు అండ్ వాళ్ళకు ఆ వైద్య సేవలు అందిస్తారు. ఇంకేదైనా ఫర్దర్ గైడెన్స్ ఉన్నా, ఇంకో రిఫరల్ ఉన్నా, లేకపోతే ఇంకో దగ్గర చూపించుకోండి అన్నా ఏదున్నా కూడా ఇమీడియట్గా అక్కడనే గైడ్ చేస్తారు. ఇలాంటి సేవలు. అలాగే వన్ జీరో ఫోర్కి ఒకసారి మనకు బాగాలేకపోతే ఇమీడియట్గా వన్ జీరో ఫోర్ కానీ చేసి ఇట్లా ఉంది ఇట్లా ఉందని చెప్తే ఇమీడియట్గా మనం డిజిటల్ హెల్త్ రికార్డ్స్లో పేషెంట్ డేటా ఆల్రెడీ పెట్టాం కాబట్టి ఆల్రెడీ వీళ్ళు కనుక ఉంటే ఫోన్ చేస్తానే ఫర్దర్ వీళ్ళ వీళ్ళ పాస్ట్ హిస్టరీ అంతా కూడా వీళ్ళకి యాక్సెస్ అవుతుంది కాల్ సెంటర్లో. సో ఏమైంది ఇంతకుముందు ఈ పేషెంట్కి ఏముంది ఏముంది అనేది ఆల్రెడీ తెలుస్తుంటుంది. అండ్ తర్వాత ఇప్పుడు ఏమి ఇష్యూ వచ్చిందనేది మాట్లాడతారు. ఇమీడియట్గా వాళ్ళకి ఏదైనా మెడిసిన్ సజెస్ట్ చేయాలన్నా ఇంకోటన్నా అక్కడే చెప్తారు. లేదు హాస్పిటల్ కావాలంటే పలానా హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి చెప్తారు. లేదు one zero eight one zero eight call చేసినా కూడా ఇమీడియట్గా వచ్చి వాళ్ళని తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి. ఈ వన్ జీరో ఎయిట్ కూడా మనం చూస్తాం. రీసెంట్గా నిన్న ఇక్కడ ఎపిసోడ్ అది చూస్తూ ఉన్నాము. ఈ వన్ జీరో ఎయిట్ వైద్య సేవలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేశారు, ఈరోజు వాటి పరిస్థితి ఏంటి? ఎక్కడైనా కూడా వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే పదిహేను నిమిషాల్లో రావాలి. అదే రిమోట్ ఏరియాస్లో, అర్బన్ ఏరియాస్లో పదిహేను నిమిషాల్లో రావాలి. దాన్ని పదిహేను కన్నా కూడా మేము ఇంకొక పన్నెండు నిమిషాలు పదమూడు నిమిషాలు వచ్చేలాగా మానిటర్ చేసాం. We we try to reduce the minutes వీలైనంత వరకు కూడా అంత స్పీడ్ ఆ కమ్యూట్ కమ్యూట్ ఉండాలి అంటే తీసుకువెళ్ళడానికి కానీ వీళ్ళని పంపించడం కానీ ఇదనేది ఉండాలి. సో కాబట్టి అర్బన్ ఏరియాస్లో fifteen minutes one zero eight వైద్య సేవలు, ఫిఫ్టీన్ మినిట్స్లో one zero eight vehicle ambulance రావాలి. అదే రిమోట్ ఏరియాస్, రూరల్ ఏరియాస్ అయితే ఇరవై నిమిషాల్లో రావాలి. ట్రైబల్ ఏరియాస్ అయితే ముప్పై నిమిషాల్లో రావాలి. ఈ విధంగా ఈ విధంగా వన్ జీరో ఎయిట్ అంబులెన్సెస్ వైద్య సేవలు అందించాయి. ఈ రోజున అంబులెన్స్ పరిస్థితి ఏంటి? నిన్నే చూసాము ట్రైబల్ ఏరియాలో ఏమైంది, వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ రాలేదు, ఆ డెలివరీ ఉమెన్ వెళ్ళింది, ఆటోలోనే డెలివరీ అయిపోయి బిడ్డ చనిపోవడం కూడా బాధాకరం కదా. Whose responsibility is this? ఈ చంద్రబాబు నాయుడు గారి రెస్పాన్సిబిలిటీ కాదా? కూటమి ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ కాదా? ప్రతిదీ నెగ్లెక్టింగే, ప్రతిదీ నెగ్లెక్టింగే.
ఈ విధంగా the least bothered on health, ఈ విధంగా ఇంత నెగ్లెక్టెడ్ సెక్టార్గా మరి హెల్త్ సెక్టారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాము. ఇక ఏదో ఈ సంజీవిని ఇది ఈ ఈ ప్రోగ్రామ్, దీనికి అనేక మాటలు, ఇక కొత్త కొత్తగా పెద్ద పెద్ద మాటలు, కొత్త కొత్త మాటలు అన్నీ కూడా చెప్తా ఉన్నారు. అట్ the same time మనం చూస్తూ ఉన్నాము ఆరోగ్యశ్రీ మీద మాట్లాడుతూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ అసలు the intent of Aarogyasri ఆ రోజు వైఎస్ఆర్ గారు తీసుకొచ్చినప్పుడు అనేక మంది ఈ ఖరీదైనటువంటి వైద్యాన్ని ఆ ఖరీదు వల్ల అప్పుల పాలైపోయి ఈ వైద్యాన్ని నోచుకోక ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ రాష్ట్ర ప్రజల ప్రాణాలు కాపాడాలి, అప్పుల పాలైపోతున్నారు, ఈ ఖరీదైన వైద్యం భారం అయిపోతూ ఉంది, ఈ ఈ రాష్ట్ర ప్రజలు ఈ కష్టంలో ఉంటే దీని గురించి ఒక మంచి నిర్ణయం చేయాలి, వీళ్ళని కాపాడేందుకు ఒక గొప్ప ఆలోచన చేయాలని చెప్పేసి ఒక గొప్ప ఆలోచన చేసి ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకువచ్చి ఎంతో మంది లక్షల మంది ప్రాణాలు కాపాడారు. మరి ఈ రోజున మనం చూసాం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని దీన్ని ఎన్ని డిజీజెస్ అయినా పర్వాలేదు, ఎక్కువ ప్రజలు పేదవాడు ఎక్కువ ఏదో ఆప్ చేస్తున్నాడు, ఏ డిజీజెస్ కోసం ఎక్కువ వస్తున్నాడు అని కూడా దాని మీద కూడా ఒక రీసెర్చ్ చేయించారు, దాని మీద స్టడీ చేశారు, అనేక రివ్యూస్ కండక్ట్ చేశారు. అంటే ఎక్కువ శాతం ఓపీకి వచ్చినప్పుడు ఏ డిజీజెస్ అడుగుతున్నారు, అవేమన్నా మనం అన్కవర్డ్ డిజీజెస్ ఉన్నాయా, ఒకవేళ ఎక్కువ శాతం అదే అడిగితే వాళ్ళకు భారం అవుతుంది కాబట్టి ఆ డిజీజెస్ని ఆరోగ్యశ్రీ కింద తీసుకొచ్చేసేయండి, అవి మనం యాడ్ చేద్దాము, సో ఫ్రీగా ప్రజలు చూపించుకోవచ్చు అని చెప్పేసి అలా జల్లెడేసి మైక్రో లెవెల్లో హాస్పిటల్స్లో, మెడికల్ మా టీచింగ్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి అన్ని సిహెచ్సిస్ కావచ్చు, పిహెచ్సిస్ కావచ్చు, ఏ ఎక్కడి నుంచి ఎక్కడికి మొత్తం అంతా కనెక్టెడ్ కాబట్టి ఈ ప్రివెంటివ్ అండ్ క్యూరేటివ్ కేర్లో భాగంగా అన్ని కన్సర్న్స్ని స్టడీ చేసి three thousand two hundred and fifty seven ప్రొసీజర్స్ని ఆరోగ్యశ్రీలో మనం ఉన్నటువంటి ప్రొసీజర్స్కి పెంచి స్ట్రెంగ్తన్ చేస్తూ ఎంత ఖర్చైనా పర్వాలేదు రాష్ట్ర ప్రభుత్వం భరిద్దామని చెప్పేసి అడుగులు ముందుకు వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి దాని తర్వాత జనం గమనించట్లేదు అనుకుంటున్నారా? ఆల్రెడీ జనం దగ్గర కార్డ్స్ ఉన్నాయి, దాని మీద ఇరవై ఐదు లక్షల వరకు కూడా లిమిట్ ఉందని ఉంది. ఇప్పుడు మీరు కొత్తగా చెప్తే ఏమనాలి దీన్ని? దాన్ని మళ్ళీ ఎలా చెప్తున్నారంటే, ఇంతకుముందు మేము ఈ వచ్చేసి మేమంతా one point four three crore పాపులేషన్కి మేము ఇచ్చేవాళ్ళం బీపీఎల్. సో దీంట్లోనే దాదాపుగా మనకు చూసినట్టయితే ninety five percent of the population, almost close to ninety five percent of the population in the state మనం కవర్ చేసేవాళ్ళం. హౌస్ హోల్డ్స్ని మొత్తం మనం కవర్ చేసేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే మేము one point six three crore house హోల్డ్స్ని ఆల్మో almost దాదాపు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ని మేము రీచ్ అయ్యాము, మేము కవర్ చేస్తున్నాము, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇందులో మళ్ళీ వీళ్ళకు రెండున్నర లక్షల వరకు వర్తింపని చెప్పి చెప్తున్నారు. టూ రెండున్నర లక్షలు ఇస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఓవరాల్గా కూడా దీంట్లో మళ్ళీ బిజినెస్ మోటివే మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఎట్లా చూసినా కూడా పేదవాడిని నష్టపరుస్తూ ప్రభుత్వ ధనాన్ని ఇలా లూటీ చేస్తూ, ప్రజల ధనాన్ని లూటీ చేస్తూ ఈ ప్రైవేట్ వాళ్ళని.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.